భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రేగ కాంతారావు, అశ్వారావుపేట ఇన్ఛార్జ్ మొచ్చ నాగేశ్వరరావులపై మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు విమర్శలు గుప్పించారు. మొచ్చ నాగేశ్వరరావు ఒంటెద్దు పోకడతో వ్యవహరిస్తూ సమావేశాలకు నియోజకవర్గ కేంద్రంలో కాకుండా వ్యవసాయ పొలంలో పెడుతున్నారని తాటి వెంకటేశ్వర్లు ఆరోపించారు. పార్టీలో తమకు సరైన గౌరవం దక్కడం లేదని, మొచ్చ రేగల తీరు మారకుంటే రానున్న రోజుల్లో ఎదురుదాడికి తప్పదని హెచ్చరించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పార్టీ పరిస్థితి గురించి రాష్ట్ర నాయకత్వం పట్టించుకోవడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు.
తోటలో పెడతారు. అది కూడా దమ్మపేటకు పది కిలోమీటర్ల దూరం. మండల స్థాయి మీటింగ్ పెట్టినా కూడా ఆ కోటలో పెడతారు. తోట రాజకీయాలు మండలి హెడ్ క్వార్టర్లో పెట్టుకోవాలా, లేదా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో పెట్టుకోవాలా? ఆ యొక్క సమావేశాలు కూడా ఒకళ్ళిద్దరు బాధ్యత కల్లా ప్రజాప్రతినిధులు అయ్యుండి కూడా మరి అనకూడదు కానీ అనవలసి వస్తుంది. మా ఆవేదన ఎలా ఉంది. ఇవాళ రవిచంద్ర గారు రాజ్యసభ సభ్యులు, ఒక రాజ్యసభ సభ్యులు వస్తున్నారని అంటే ఆ నియోజకవర్గంలో ముఖ్య నాయకులు ఎవరున్నారో వాళ్ళకి సమాచారం అందే విధంగా చూడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉందా లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా జిల్లా ప్రెసిడెంట్ గా చెప్పుకునేటటువంటి బాధ్యతలు కనీస సమాచారం చెప్పాల్సి ఉందా లేదా అని నేను ఈ సందర్భంగా వారిని అడుగుతా ఉన్నా. ఇన్ఛార్జి అని చెప్పుకునేటటువంటి మరి నాయకులు సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? మాకే పదవులు లేవండి ఇక్కడ, మేమంతా మాజీలమే, మాతో పని లేదా? మీరేనా ఇక్కడ బీఆర్ఎస్ అంటే అందరూ కూడా మేము బీఆర్ఎస్ ఈసారి మేము కారు గుర్తుగా ఓటేస్తామని చెప్పేవాళ్ళు ఉన్నారు. కూడా తీసుకెళ్లి మెచ్చనేశ్వర.